నమస్తే. డైలీ వేర్ బ్యాంగిల్స్ మనం ఎన్ని మోడల్స్ చూసినా కూడా మనకి బోర్ కొట్టదు. చాలామందికి ఇష్టం కూడా అండి, ఎందుకంటే ఎక్కువగా చేయించుకుంటూ ఉంటారు కూడా. ఈ మోడల్స్ చూడండి, ఒక్కొక్క గాజు 10 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్ పిక్చర్లోది కూడా. ఈ మోడల్స్ అన్నీ ఒకలాగానే కనపడుతూ ఉంటాయి, కానీ చిన్న చిన్న తేడాలతో ఉంటాయి. అండ్ పాత కొత్త మోడల్స్ కలిపి ఈ వీడియోలో చూడండి. ఇవి కూడా అండి 10 గ్రాముల నుంచి 12 గ్రాముల వరకు ఖచ్చితంగా పడుతుంది. మీరు ఎంచుకున్న మోడల్ని బట్టి, ఆ వెడల్పు కానీ మీ చేయి సైజుని బట్టి కూడా. ఇవైతే 10-10 గ్రాములు అన్నమాట ఈ మోడల్స్. ఇవి చూడండి, ఫస్ట్ పిక్చర్లో మీకు తెలుసు మిరియం గాజులు అంటారు అందరికీ. అవి 10 నుంచి 12 గ్రాములు చేయించుకుంటూ ఉంటారు, ఇప్పటికి కూడా చేయించుకుంటున్నారండి అవి. సెకండ్ పిక్చర్లో కొంచెం చిన్న తేడాతో అనమాట. ఇవి సైజు చిన్న గాజులే, అంటే కొంచెం ఒక మీడియం చెయ్యి. కొంతమందికి పెద్ద సైజు అవసరం ఉంటుంది, దాన్ని బట్టి మనకు 1-2 గ్రాములు అటు ఇటుగా పడుతుంది. ఫస్ట్ పిక్చర్లో అది ఇప్పటి మోడల్ కాదండి, ఏ 50-70 సంవత్సరాల నుంచి నడుస్తుంది, ఇంకా అంతకు ముందు కూడా ఉండుండొచ్చు. అద్దాల గాజులు అనేవాళ్ళు. సెకండ్ది కూడా చూడండి, పాత మోడల్ నుంచే చిన్న చిన్న మార్పులతో డిజైన్ చేసినవి. ఇవి కూడా ఒక్కొక్క గాజు 10 గ్రాములు పడుతుంది. ఈ రెండు మోడల్స్ కొంచెం లేటెస్ట్ అనమాట, కొంచెం లేటెస్ట్ ఫినిషింగ్తో వేసుకున్నవి. ఫస్ట్ మోడల్ చాలా ట్రెండింగ్ అండ్ ఇప్పటికీ చేయించుకుంటున్నారు. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ మోడల్ నడుస్తుంది. సెకండ్ది కొంచెం ట్రెండింగ్ అనే చెప్పచ్చు. అంటే మనం రోజు చూసే గాజుల కన్నా కొంచెం డిఫరెంట్గా చేయించుకోవాలని కొంతమంది అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి డిజైన్స్ ఉపయోగపడతాయి. ఈ డిజైన్స్ చూడండి, మనం రోజు వేసుకునే రోజువారీ గాజుల డిజైనే కానీ కొంచెం వెడల్పుగా, అంటే 12 నుంచి 14 గ్రాములు కూడా పడుతూ ఉంటాయి. ఇవి సైజుని బట్టి, మనం ఎంచుకున్న మోడల్ని బట్టి. ఈ మోడల్స్ కూడా రోజువారీ గాజులండి. కాకపోతే కొంతమంది చాలా ఎక్కువగా గాజులు వేసుకోవాలని ఇష్టము, అలాంటి వాళ్ళకి మధ్యలో 4 సన్న గాజులు వేసుకొని అటు ఇటు కొంచెం వెడల్పుగా చేయించుకున్న గాజులు వేసుకుంటానికి ఇలా డిజైన్ చేసి పెట్టాము. ఫస్ట్ పిక్చర్లో చూడండి, కొంతమంది ఇలా కూడా వేసుకుంటూ ఉంటారు. ఒక డిజైన్ ఒక గాజు అలా ఎలా వేసుకుంటే బాగుంటుంది అనే దానికి కొంతమంది పార్టీస్కి అటు ఇటు రాళ్ల గాజులు వేసుకొని మధ్యలో సన్న గాజులు వేసుకుంటూ ఉంటారు. ఇవి కూడా అంతేనండి, 10 గ్రాములు ఈచ్ బ్యాంగిల్.
ఈ బ్యాంగిల్స్ కొంచెం లేటెస్ట్ మోడలు చూడండి. మీకు ఆ చేత ఆ డిజైను అంతా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి కూడా మనకి 10 గ్రాములు, మోస్ట్లీ అంతకన్నా ఎక్కువ పట్టవండి ఈ మోడల్స్. ఇవి చూడండి, ఇవి కూడా మీరు అందరూ చూసే ఉంటారు. ఇవి 10 గ్రాములు చూడండి. ఫస్ట్ డిజైను చాలా అందంగా ఉంటుంది వేసుకుంటే. సెకండ్ కూడా చూడండి, ఇవన్నీ కూడా మనకి 10 గ్రాములు. 8 గ్రాములు కూడా ట్రై చేయొచ్చండి. కొంతమంది చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ కొంచెం ఎలాగైనా థిక్నెస్ తగ్గుతుంది. మనం కొంచెం రోజు వేసుకుంటాం కాబట్టి అరుగుదల ఇవన్నీ ఉంటాయి కాబట్టి 10 గ్రాములు పెడితే మనకేంటంటే చాలా కాలం మన్నుతాయన్నమాట. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఇవి దుబాయ్ వెళ్ళినప్పుడు అక్కడ తీసిన పిక్చర్ అనమాట. అంతకుముందు కూడా పోస్ట్ చేశాను ఇలాంటివి రిలేటెడ్. ఈ గాజులు చాలా బాగున్నాయండి. అండ్ మనం మోడల్స్ లానే ఉన్నాయి కానీ చాలా అందంగా ఉన్నాయి చూడండి. ఇవి కూడా అంతే 10 గ్రాములు. ఈ చేత కూడా చూడండి, డైలీ వేర్ గాజుల్లో ఇలాంటివి కూడా బాగా చేయించుకుంటున్నారు. ఈ మోడల్ కూడా చాలా బాగుంది. Thank you.